ఆగస్టు పదిహేనున లాంగ్ వీకెండ్ కు క్యాష్ చేసుకోవాలని ఒకేసారి మూకుమ్మడిగా సినిమాలు పోటీలోకి దిగాయి. వేటికవే భిన్నంగా ఉన్న సినిమాలు గ్రాండ్ గా ప్రమోషన్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేశాయి. అయితే ఇక ఈ పోటీలో ఇప్పటికే ఆయ్ అనే సినిమా కూడా వచ్చేసింది. కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో బన్నీవాసు నుంచి ప్రమోషన్స్ చేసి ప్రీమియర్ షోతోనే ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసే విధంగా అడుగులు వేశారు. టీజర్, ట్రైలర్, పాటలను బట్టి ఇది మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ అని ఓ క్లారిటీకి వచ్చేశారు ప్రేక్షకులు. Narne Nithiin, Nayan Sarika జంటగా నటించిన ఈ సినిమాను గీతా ఆర్ట్స్ బ్యానర్ టూలో రూపొందించారు. నితిన్తో పాటుగా అంకిత్ కొయ్య, కసిరాజు ప్రముఖ పాత్రలు పోషించిన ఈ చిత్రాన్ని అల్లు అరవింద్ సమర్పించగా బన్నీ వాస్, విద్య నిర్మించారు. ఇక ఆగస్టు పదిహేనున ఈ చిత్రం విడుదలైంది. ఆయ్ సినిమాకు ట్రైలర్, టీజర్, సాంగ్స్ బాగానే హైప్ పెంచాయి. సినిమా విడుదల అనంతరం టాక్ ఎలా ఉంది అనే వివరాల్లోకి వెళితే, పల్లెటూరి నేపథ్యంలో సాగే ఈ కథలో దర్శకుడు అంజీ కులం కంటే స్నేహం గొప్పది అని ఎంతో సింపుల్గా, హార్ట్ టచింగ్గా ఈ కథను అల్లిన విధానం ఆకట్టుకుంది. నిర్మాత విలువలు గీతా ఆర్ట్స్కు తగ్గట్టుగా ఉన్నాయని నెటిజన్స్ ప్రశంసిస్తున్నారు. ఆర్టిస్టుల విషయానికొస్తే ముందుగా Narne Nithiin ఈ సినిమా వాతావరణానికి తగ్గట్టుగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడని తెలుస్తోంది. ఇక ఇలాంటి పాత్రలకు నితిన్ పర్ఫెక్ట్గా న్యాయం చేయగలడు అనేలాగా పాజిటివ్ కామెంట్స్ కూడా అందుకుంటున్నాడు. ముఖ్యంగా ఎమోషనల్ సీన్స్, యాక్షన్, కామెడీ ఇలా అన్ని యాంగిల్స్లో అతను మెప్పించిన తీరు చాలా బాగుంటుంది. ఇక మరో నటుడు అంకిత్ కొయ్య కూడా తన పాత్రలో బాగానే కవ్వించాడు. ఇక అలాగే హీరోయిన్ Nayan Sarika కుర్రాళ్లను తన క్యూట్ హావభావాలతో కట్టిపడేసింది. చలాకీతనంతో తెరపై ఇట్టే అట్రాక్ట్ చేసేసింది ఈ ముద్దుగుమ్మ. ఇక కథపరంగా మిగిలిన పాత్రలన్నీ కూడా పర్వాలేదనిపించాయి. ఆయ్ సినిమా చూస్తే మనసుకు హాయిగా ఉంటుందని, హాయిని కలిగిస్తుందని ఓ వర్గం ఆడియన్స్ నుంచి బలమైన టాక్ వినిపిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే పెట్టిన డబ్బులకి తెగ నవ్వేస్తారని అంటున్నారు. ఇక ఈ వీకెండ్లో సందడి చేస్తున్న సినిమాల్లో ఇదే బెస్ట్ చాయిస్ అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ సినిమా మొదటి నుంచి క్లైమాక్స్ ముందు వరకు కూడా ఒక మంచి కామెడీ ఎంటర్టైనర్గా కొనసాగిన ఆయ్ చివరిలో హార్ట్ టచింగ్ చేసేలాగా ఒక మంచి ఎమోషన్తో నింపొచ్చు. ఫైనల్గా గీతా ఆర్ట్స్ టూలో మరో మంచి సినిమా వచ్చింది అనేలాగా కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి.